హాయ్ అండి, మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. మా చిన్న పాప మెగా కాంపిటీషన్స్ కోసం delhi వెళ్తుందన్నమాట. సోలో యాక్టింగ్లో సెలెక్ట్ అయింది తను. సో దానికి dress సెలెక్ట్ చేయమని మేడం చెప్పారు. ఇన్ని రోజులు చేయలేదు. సో ఇవాళ వీలైంది కాబట్టి ఇవాళ తన కబ్బోర్డ్లో ఏమేమి సెట్ అవుతాయో చూద్దాం. ఇది వాళ్ళ కబ్బోర్డ్ అండి మొత్తం అన్నమాట. ఒక 2 సెల్ఫ్స్. ఈ 2 సెల్ఫ్స్ వరకు ఓన్లీ ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఉంటాయి. సో ఏం సెలెక్ట్ చేద్దాం ఏంటి అనేది చూద్దాం. ఇవన్నీ ట్రెడిషనల్ డ్రెస్సెస్ కదా, వీటిలో ఏం సెలెక్ట్ చేయాలో అర్థం కావట్లేదు. చాలా ఉన్నాయండి, ఎప్పుడో ఒకసారి ఒక్కొక్కటి వేస్తున్నారు వీళ్ళు. ఫెస్టివల్స్ అప్పుడు ఏదైనా బతుకమ్మ లాంటి సీజన్స్ అప్పుడు తీసుకోవాలనిపిస్తుంది, మళ్ళీ వీళ్ళేమో తర్వాత వేసుకోరు. అవి చాలా ఉండిపోయాయి అలాగే. షరు, ఇంతకీ ఏం సెలెక్ట్ చేద్దాం చెప్పు మరి?
మొన్న కృష్ణాష్టమి రోజు రాధారాధ గెటప్ వేసుకుని రెడీ అయ్యా కదా, మా మ్యామ్ ఓకే అన్నది, అది వేసుకుంటా.
అలాగే సేమ్ సెట్ చేయమందా?
కింద స్కర్ట్ మార్చినా ఓకే.
ఓకే దా, నువ్వే చూసుకో ఎక్కడ ఉందో మరి.
ఇది మమ్మీ మొన్న మ్యామ్ కృష్ణాష్టమికి వేసుకున్నా నేను.
ఓకే,
కానీ రెడ్ కలర్ సెట్ అవుతుంది అనిపిస్తుంది నా క్యారెక్టర్కి. అది
ఓన్లీ టోటల్ రెడ్డా?
కొంచెం గ్రాండ్గా కూడా ఉంటుంది.
ఓకే ఓకే, ఓ పని చేద్దాం, రెండు తీసుకెళ్ళి మేడం దగ్గరికి ఏది బాగుంటే అది సెలెక్ట్ చేస్తుంది. ఇంకా బ్లౌజ్ అన్న చున్నీ కూడా చూసుకో.
బ్లౌజ్ కృష్ణాష్టమి అప్పుడు ఇది వేసుకున్నా. యాక్చువల్లీ లూజ్ ఉంది, కుట్టిపియాలి ఇది.
ఓకే, నాది కదా అందుకే లూజ్ ఉంటుంది.
దాని తర్వాత చున్నీస్లో ఇది ఇట్లా పక్కన వేసుకోవడానికి, లైక్ సింగిల్ ఇట్లా. అండ్ ఇది ఇట్లా ఇట్లా వేసుకోవడానికి, ఇది ఫైన్ ఇట్లా వేసుకోవడానికి.
నార్మల్ పవిటలాగానా? Okay okay. ఇంతకీ సోలో acting ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఏమి చెప్పలేదు కదా నువ్వు. ఇది ఒకసారి సెట్ చేసి చూద్దామా అట్లాగే. ఇదైతే నార్మల్ లంగావని టైప్ లాగా బాగానే ఉందా? గ్రీన్ రెడ్ చున్నీ వేద్దామా?
బాగుంది.
ఓకే, dress అయితే అది సెట్ అయిపోయింది. కానీ నెక్స్ట్ ఏదో మహారాణి లాగా ఇలా అన్నావు కదా, దానికి ఇది సెట్ చేయాలి, లేకపోతే ఇది అనగదు, ఇస్త్రీ చేయాలన్నమాట. ఓకే, ఇది ఇలా వస్తుందా? ఎలా వస్తుంది? ఇలానైనా? ఓకే, dress అయితే టోటల్గా వచ్చేసరికి ఇలా ఉంది. అంటే టోటల్ జ్యువెలరీ అన్నీ పెట్టిన తర్వాత బాగుంటుందండి. రెడీ.
సోలో acting టాపిక్ ఏంటంటే, అప్పుడు మహాభారతం అప్పుడు ద్రౌపది చీర లాగుతారు కదా, ఆ క్యారెక్టర్ నుంచి కోల్కతా కేసుకి కనెక్ట్ చేసి గర్ల్ గురించి చెప్పడం అనమాట మొత్తం టాపిక్ దాని గురించి.
ఓకే, అది సోలో acting నువ్వు ఒక్కదానివే చేయాలి.
అన్ని క్యారెక్టర్స్ నేను ఒక్కదానే చేయాలి.
అన్ని క్యారెక్టర్స్ అంటే ఎన్ని?
ద్రౌపది, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కోల్కతా, ఇంకా ఒక అమ్మాయి గురించి, అంతే.
ఓకే, కోల్కతా అంటే కోల్కతాలో డాక్టరు, కోల్కతా వేరు అమ్మాయి వేరు ఎలా చూపిస్తారు.
5 క్యారెక్టర్స్.
నెక్స్ట్ ఇప్పుడు మనం జ్యువెలరీ తీద్దాం. మరి వడ్డానం కావాలంటనా? అబ్బా, ఇది బాక్స్ కూడా వస్తుంది. ఓకే, ఇదన్నమాట. హెవీ జ్యువెలరీ కావాలంది మేడము. సో హెవీ జ్యువెలరీ ఆల్రెడీ చాలా వరకు పోయాయి. ఇప్పుడు అవన్నీ సెట్ చేద్దాం అనమాట. ఓకే, పిల్లలకి ఏ ఈవెంట్స్ అయినా వాళ్ళకి బాధేమో కానీ మనం ఇట్లా సెట్ చేయలేక మేడమ్స్కి ఏంటి బాగానే ఉంటారు. ఓకే, ఇది మెడలోకి అనమాట. నెక్స్ట్ ఇవి తలకి, ఇది నోస్కి ఇలా పెడతారు కదా, నోస్కి అనమాట. ఇది ఇంకా వడ్డానము. ఓకే, ఇది ఎక్స్ట్రా ఉంది, ఒకవేళ వాడితే వాడతారు, లేకపోతే లేదు, ఇచ్చి పంపిస్తాను. ఇది హెయిర్కి, ఇది బ్యాక్ హెయిర్ పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం ఇయర్ రింగ్స్ చూసుకోవాలి ఇంకా. ఎలా ఉన్నాయి? ఓకే, ఇదండి ఈరోజు వీడియో. ఇది మర్చిపోయాను, ఇది హ్యాండ్ రింగ్ అనమాట. సో ఇంకేమన్నా మేడంకి పంపిస్తే ఇంకేమన్నా కావాలంటే మళ్ళీ తీసుకోవాలి. ఓకే, ఇది కాక ఇంకా డాక్టర్ కోట్ ఉంటుంది కదా, అది కావాలి, స్టెథోస్కోప్ కావాలంట, ఏమంటారు అవి, మీసాలు, దుర్యోధనుడి కోసం మీసాలు కావాలంట, అవన్నీ తెప్పించాలి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ప్యాక్ చేస్తే సరిపోతుంది తను delhi వెళ్ళే ముందు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. డ్రెస్సెస్ కూడా ఎలా ఉన్నాయో తెలియజేయండి. నెక్స్ట్ తను delhi కాంపిటీషన్లో పాల్గొనే ముందు తను వేసుకున్న dress ఎలా ఉందో మీకు ఫోటోలో పెడతాను, షార్ట్ కానీ వీడియోలో కానీ చూపిస్తాను అనమాట. బాయ్ అండి మరి.